నమస్కారం అండి. నా పేరు kalanidhi sanjeeva kumar, high court Telangana and Andhra Pradesh. ఈరోజు చెప్పే అంశం ఏంటంటే, మన 3 రోజుల క్రిందట సోషల్ మీడియాలో పెద్ద వైరల్ అయింది, దుమారం అయిపోయింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన గుంటూరు జిల్లా పల్నాడులో ర్యాలీగా బయలుదేరినప్పుడు ఆయన వ్యక్తి ఎవరు మరణించడం ఆయన పరామర్శించడానికి వెళ్తుండే మధ్య మార్గంలో ఒక వ్యక్తి ఆయన కాన్వాయ్ టైర్ కింద, రైట్ సైడ్ టైర్ కింద సింగయ్య అనే వ్యక్తి మరణించడం జరిగింది. అది కూడా నిన్న వైరల్గా బయట వీడియో బయటికి రావడంతో ఇదంతా కూడా దుమారం అయిపోయింది. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ వ్యక్తి అయినా సరే మనకి చట్ట ప్రకారంగా మనకి ఏ వ్యక్తిని మనని అతన్ని హత్యకి అసలు మనం కారకులు కాకూడదు. కానీ ఈయన ఒక 4-5 వెహికల్స్కే పోలీసు వారు అనుమతించడం జరిగింది. కానీ ఈయనకి ఎక్కువగా జనరల్గా ఈయనకి క్రౌడ్ ఎక్కువ వస్తుంటుంది, ఈయనకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది. ఆ రోజు చాలా జనం రావటం, వెహికల్స్ కూడా విపరీతంగా 20-30 వెహికల్స్ దాకా వచ్చాయని అంటున్నారు. సోషల్ మీడియాలో బాగా పెద్దగా దుమారం చేస్తున్నారు. ఆల్ ఛానల్స్ వాళ్ళు, సోషల్ ఇండియన్ నేషనల్ ఛానల్స్లో పెద్దగా దుమారం అయిపోయింది. దీని మీద నిన్న గుంటూరు జిల్లా ఎస్పీ గారు కూడా ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద వైఎస్ జగన్ రెడ్డి గారిని మటుకు ఆయన ఈ ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఆయనతో పాటే ముందుగా A1గా ఆయన డ్రైవరు, A2గా మన వైఎస్ జగన్ గారు, A3గా వాళ్ళ పిఏ అయిన నాగేశ్వర రెడ్డి గారట, A4గా ఆయన వైఎస్ సుబ్బారెడ్డి గారు, A5గా పేర్ని నాని గారు, A6గా రజనీ గారు. మొత్తం 6 మంత్రులు, మిగతా వాళ్ళు మంత్రులు, వాళ్ళు ఎక్స్ మినిస్టర్స్. ఇంతమంది మీద బుక్ అవటం జరిగింది. దీనిది అకార్డింగ్ టు సెక్షన్ బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితాన్ ప్రకారంగా 105 and 49. 105 అంటే కల్పబుల్ హోమిసైడ్. మినిమం ఒకవేళ నిర్ధారణ అయితే కనుక 5 to 10 years వరకు పనిష్మెంట్ ఉంటుంది. దాంతోపాటు ఫైన్ కూడా ఉంటుంది. ఈ మధ్య చట్టాలు కూడా నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, 2023లోనే ఇదివరకు ఐపీసీ ఉండేది. ఐపీసీ బదులు ఇప్పుడు ఇది భారతీయ న్యాయ సంహితాన్ అని చెప్పి మన 2023లో అమెండ్మెంట్స్ జరగడం జరిగింది. కానీ దీని మటుకు చాలా దుమ్మారం అయిపోయింది. మరి దీంట్లో A2గా వైఎస్ జగన్ రెడ్డి గారిని కూడా మళ్ళీ బుక్ చేయడం జరిగింది పోలీసు వాళ్ళు. మరి ఎఫ్ఐఆర్లో ఇంతమంది పేర్లు, 5, 6 పేర్లు నమోదవడం జరిగింది. మరి ఈ కేసులో ఆయన నిర్ధారణ ఆయనదేమి ఎటువంటి తప్పు లేదు అని తెలిస్తే ఆయనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ చెప్పడం ఏంటంటే, ఆయన ఓన్ వెహికల్లో ఈ అతను కూడా ఆ సింగయ్య అనే వ్యక్తి టైర్ కింద మరణించి ఆ టైర్ కింద పడి తన తలకాయ మించి టైర్ వెళ్ళటం వల్ల అతను హుటాహుటిన మరణించడం జరిగింది. ఏదైనప్పుడు కూడా మనం ఒక్కొక్కటి గుర్తుపెట్టుకోవాల్సి ఏంటంటే, ఏ వ్యక్తినైనా సరే మనం మానవతంగా దృక్పథం చూడాలి. ఈయన వెళ్ళిపోయాడు, ముందు నుంచి వెళ్ళిపోయి వెనకాల ఒకసారి కారు ఆపి ఒకసారి దిగి ఆ వ్యక్తిని ఎవరైతే కారు కింద పడ్డాడో అతన్ని పరామర్శించుట ఇంకా బ్రహ్మాండానికి పేరు వచ్చి ఉండేది ఆయనకి. ఎందుకంటే వాళ్ళ వ్యక్తి ఒక వైఎస్ఆర్పీ లీడర్ ఎవరో మరణిస్తేనే, ఒక సంవత్సరం కింద మరణిస్తేనే చూడటానికని బయలుదేరిన వైఎస్ జగన్ రెడ్డి గారు ఆయన కారు కింద ఒక వ్యక్తి సింగయ్య మరణించినప్పుడు అతన్ని కూడా ఆ కారు ఆపి కొంచెం వెనక్కి తిరిగి పరామర్శించుటే ఇంకా గొప్ప నాయకుడు అయి ఉండేవాడు. కానీ ఏదైనప్పుడు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఈయన మీద పెద్ద దుమారం అయిపోయింది. మరి ఎటువంటి చర్యలు ఉంటాయి అనేది మొత్తం నిర్ధారణ అయిందే దాకా మనం అప్పుడే మనం ఏం చెప్పలేము. కానీ ఎప్పుడైతే మనకు ఎఫ్ఐఆర్ అయితే మటుకు ఆయన మీద లాడ్జ్ అయింది. అది కూడా పోయి పోయి culpable homicide according to section BNS 105, అదే కల్పబుల్ హోమిసైడ్, దాని మటు అది నాన్ బెయిలబుల్. అది మటుకు అది కానీ నిర్ధారణ అయితే మటుకు నాన్ బెయిలబుల్. మరి జైలు మటుకు ఖచ్చితంగా నిర్ధారణ అయితే మటుకు ఆయన అరెస్ట్ అవ్వడం ఖాయం. ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేస్తారు. వాళ్ళతో పాటు ఎవరు మిగతా వాళ్ళు ఉన్నారు, ఇన్వాల్వ్మెంట్ అయ్యారో వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటే వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యే ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. మెయిన్ మటుకు ఈయన మీద అయితే ఆయన కారులోనే కాన్వాయ్లోనే ఒక వ్యక్తి సింగయ్య అనే వ్యక్తి మరణించడం అనేది మటుకు చాలా దురదృష్టకరం. చాలా ఆ రోజు మరి ఎలా జరిగిందో జరిగింది. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది, వీడియోనే రిలీజ్ అయిపోయింది, వీడియోలో ఎవిడెన్స్ దొరికిపోయింది. అక్కడ ఒకసారి ఏదైనా సరే సాక్ష్యం కానీ దొరికితే మటుకు ఎటువంటి వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే తప్పదు, జైలుకి వెళ్ళడం తప్పదు. కాబట్టి మన ఈయన విషయంలో కూడా మన ఒక మాజీ ముఖ్యమంత్రి, అందులో పోయి పోయి ఒక డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి ఆయన మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి ఆయన రాజశేఖర రెడ్డి గారు. మరి అలాంటి కుమారుడు కూడా ఈ రకంగా మరి అది ఇంటెన్షన్ అనేది ఇంటెన్షన్ అయితే కాదు, కానీ మరి ఆయన టైర్ కింద పడి మరణించడం వల్ల కూడా మరి ఆయన ఓన్ కారు కాబట్టి వేరే వేరే ప్రైవేట్ వెహికల్స్ అయితే వేరేగా ఉండేది కేసు, కానీ ఆయన ఓన్ కారులో ఇలా ఈ జరగడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది. కానీ సోషల్ మీడియాలో మటుకు దుమారం అయిపోతుంది. 3 రోజుల నుంచి ప్రతి వాళ్ళు ఇదే చూస్తున్నారు. నిన్న మా సాయంత్రం వీడియో రిలీజ్ అవడం వల్ల మరి ఈయన మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు అనేది మరి వేసి చూడాలి మనం. మరి ఇది నిర్ధారణ అయితే మటుకు ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేసే ఆస్కారాలు అయితే ఉంటాయి. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.